Hi everyone, very good morning. ఈ రెండు వేల ఇరవై ఐదులో నాలుగో శుక్రవారం నేను అష్టలక్ష్మి పూజ చేద్దామని చెప్పి అనుకున్నానండి. ఒక వారం మణిదీపవర్ణ చేశాను, వరలక్ష్మి వ్రతం చేశాను. అలాగా ఈ శ్రావణ మాసం అన్నాలు అన్ని పూజలు చేసుకోవాలని ఉంటది కదా! ఎన్ని వారాలు కుదిరితే అన్ని వారాలు చేసుకోవాలని అనుకుంటాను. అయితే ఇప్పుడు అష్టలక్ష్మి పూజకి ఇప్పుడు అందరూ సెలబ్రిటీలు వీళ్ళు ఆళ్ళు ఇప్పుడు యూట్యూబ్‌లో చాలా చూసాం కదా! ఉయ్యాల్లో అమ్మవారిని చక్కగా రెడీ చేసి ఊపారు. కాపోతే నేనంత హెవీగా చేయలేను. మన దగ్గర ఏముంటే మా పిల్లల పుస్తకాల్లో జస్ట్ ఈ ప్లాంక్ ఒకటి కనబడిందండి. చూస్తే దానికి నాలుగు హోల్స్ కూడా ఉన్నాయి. హోల్స్ చూడగానే నాకు ఐడియా వచ్చిందనమాట. అయితే మనకు కూడా చేద్దాములే అనేసి. మనకు దగ్గరున్న తక్కువ ప్లేస్‌లో అమ్మవారిని ఉయ్యాల్లో ఎలా చేయాలి అని చెప్పి అప్పుడు నాకు ఆ హోల్స్ ఆహ్, ఆ టేబుల్‌కి చూడగానే అనిపించిందండి. అది జస్ట్ ఒక చిన్న చెక్క ముక్క. దానికి నాలుగు కన్నాలు కూడా ఉన్నాయి. వెంటనే నేను మా దారంతోటి అటు ఇటు ఇలాగా హ్యాంగ్ చేద్దాం అని చెప్పి ఐడియా వచ్చింది. మనకి పూజ చెయ్యాలని ఆలోచన ఉండాలే గానీ, ఏదో ఒక థాట్ వస్తూనే ఉంటదనడానికి ఇదేనండి ఎగ్జాంపులు. అసలెంత బా సెట్ అయిపోయిందో, నేనేం కోయించలేదు, హోల్స్ పెట్టించలేదు, ఏమీ లేదు. ఆ పీస్ అలాగే ఎప్పుడో ఉండిపోయింది. అది చూడగానే ఐడియా వచ్చి దాన్ని ఇలా చేద్దాం అనుకున్నాను. అయితే అష్టలక్ష్ములకి నా దగ్గర అష్టలక్ష్మి విగ్రహాలున్నాయి కదా! అయితే బ్యాక్‌గ్రౌండ్‌లో ఆ పైప్‌లో పెడితే అవ్వదు కదా అని ఒక క్లాత్ ఏసాను. ఇవి కట్టేసి ఆ వైట్ క్లాత్ ఒకటి బ్యాక్‌గ్రౌండ్‌లో ఏసి, అటు ఇటు కొంచెం ప్లేస్ ఉందని చెప్పి మన దగ్గర క్లాత్‌తో ఈ గజమాలలున్నాయి కదా! పెట్టాను. అలాగే ఇప్పుడు ఆసనం రెడీ చేస్తున్నాను ఉయ్యాల్లో. లైట్ వెయిట్ అండి. అది చిన్నది. అయితే మనం చిన్న విగ్రహాలే పెడతాం కదా అని చెప్పి అనుకున్నాను. ఇలా రెడీ చేసుకుంటున్నాననమాట పూజకి. మనకి ఎంత మనం బంగారం ఉయ్యాలేసామా, ఇత్తడి ఉయ్యాలేసామా, ఎంత పెద్దది తెచ్చాము అని కాకుండా, మన తృప్తి కొలది మనకున్న దాంట్లోనే ఎలా సెట్ చేసుకొని మనం ఆనందాన్ని ఆస్వాదించొచ్చు అనేదానికి ఇదే ఎగ్జాంపుల్ అనిపించింది నాకైతే. ప్రెజెంట్ మన దగ్గరున్న అవైలబుల్‌గా ఉన్న దాంతోటి ఎలా చేసుకోవచ్చు అనే ఐడియాతో ఇలా వచ్చిందనమాట. అయితే ఈ చిన్న గిన్నెలో కొబ్బరికాయ పెట్టేసి, అమ్మవారి ఫేస్ నా దగ్గర చిన్నదుంది కదా! ఇది అప్పుడెప్పుడో తీసుకున్నానండి ముప్పై గ్రామ్స్‌ది. ఆ ఫేస్ పెట్టి ఇలా రెడీమేడ్ డ్రెస్ ఒకటుంది నా దగ్గర అమ్మవారి కోసం. నేను కలకత్తా వెళ్ళినప్పుడు తీసుకున్నాననమాట. అది జస్ట్ అలా పెట్టేయడమే. అన్నీ రెడీగా ఉంటాయి. మనం ఇంకా బ్లౌజయితే కుచ్చులవి పెట్టాలి. జస్ట్ ఆ చిన్న కూరగిన్నెలో కొబ్బరికాయ పెట్టేసి దానికిలా కట్టాను.
ఇలాగ అమ్మవారికి పైనుంచి వేస్తే బావుంటది అని డిజైన్ ముందు ఎలాగా మనం అనుకుంటాం కదా! ఎలా ఏస్తే బావుంటది, అలాగా ఇలాగా అని చెప్పి సెట్ చేసుకుంటుంటాం కదా! అలా చక్కగా కుదిరింది బ్యాక్ సైడ్ నుంచి వేస్తే. తర్వాత ఇంకిలా పెట్టగానే చాలా కలొచ్చింది కదా! ఉయ్యాల్లో పెట్టగానే నిజంగా రియల్ ఉయ్యాలలాగే అనిపించింది కదండీ. ఉన్న దాంట్లో మనం ఎలా చేసుకున్నాము, ఆ హ్యాపీనెస్ మనం గెయిన్ చేసేసాము అనిపించిందనమాట. ఇలా చెక్ చేసుకుంటున్నాననమాట. వెయిట్, వెయిట్ అంటే పెద్ద వెయిట్ ఏమి ఉండదండి. జస్ట్ ఆ ఒక్క కొబ్బరికాయే కదా! మిగతాదేం లేదు. తర్వాత ఇలాగ విగ్రహాన్ని పెట్టాను. నా దగ్గర లోటస్ ఉన్నాయి కదా! లాస్ట్ వీక్ అమ్మవారు నడుముకి ఇలాగ ఈ లేస్ ఒకటి తెచ్చాను కొత్తది. కట్టాను వడ్డాణం లాగా ఉంటదని. ఆ లేస్‌లో ఇప్పుడు ముందు పిన్నులతో పెడదామంటే ఇక్కడ సెట్ అవ్వదు కదా అని చెప్పి, ఆ పైపుకి లేస్ ముడేసేసి జస్ట్ అందులోకి నా దగ్గర ఉన్న ఈ లోటస్‌వి హ్యాంగ్ చేద్దాం పైన బావుంటది అనిపించి అలా హ్యాంగ్ చేశాననమాట. అప్పటి వరకు ఐడియా రాదు. మనం ఒక్కొక్కటి చేస్తుంటుంటే ఆటోమేటిక్‌గా ఐడియాస్ అనేవి వచ్చేస్తుంటాయి. అలా పెట్టిన తర్వాత ఇంకా అటు ఇటు ప్లేస్ ఉండిపోయిందని చెప్పి ఈ గజమాలలు కూడా పెట్టాను. ఇలా అమ్మవారిని చూస్తే ఇలా చక్కగా చూసుకుంటున్నాననమాట. సెట్ అయిందా? లేదా? అనేసి. బానే సెట్ అయిందనిపించింది. తర్వాత ఓన్లీ అమ్మవారినే పే రెడీ చేసేసాను. తర్వాత స్వామివారి బట్టలు కూడా కనబడ్డాయి. ఇవి కూడా ముప్పై రూపీస్‌కి ఎప్పుడో కొనుక్కున్నవేనండి. చాలా బావుంటాయి. అష్టలక్ష్మిలకు కూడా నేను మీషోలో తీసుకున్నానండి ఈ అష్టలక్ష్మివైతే. వన్ వన్ ఫిఫ్టీ రూపీస్‌కో ఎంతకో తీసుకున్నాను. చాలా బావున్నాయి. అష్టలక్ష్మి పూజ చేసినప్పుడు ఎవ్రీ ఇయర్ వేయడానికి ఈజీగా ఉంటదని చెప్పి. వీటిలికి కూడా అలంకరణ చేసేసి మన దగ్గర ఒక చిన్న చెక్క ముక్క ఉంది కదా! చిన్న స్టూల్‌లాగా స్ట్రెయిట్‌గా ఎనిమిది అష్టలక్ష్మి పట్టేటట్టుగా ఇదివరకు మా వారి చేత నేను చేపించుకున్నాను. జస్ట్ ఇంట్లో ఉండే ఎక్స్‌ట్రా పీసులుంటాయి కదా! వర్కులైనప్పుడు. ఆ పీస్‌కి కొంచెం చిన్న టేబుల్‌లాగా చేయమంటే చేశారు. అది కూడా మనకి యూజ్ అవుతుంటది అప్పుడప్పుడు. మన ఇంట్లో ఉండే వస్తువులతోటి మనం చిన్న చిన్న అమెండ్‌మెంట్స్ చేసుకుంటే అవే పనికొస్తాయి. కరెక్ట్‌గా అష్టలక్ష్ములు సరిపోతాయన్నమాట దాంట్లో. కొంచెం డ్రెస్సులేసామంటే కొంచెం హైట్ ఉండాలి కదా! కిందకి పెట్టేస్తే మనకి ఇలాగా అవన్నీ డ్రెస్ నీట్‌గా రాదనమాట. అలా దగ్గర దియాస్ ఉన్నాయి కదా! అవి కూడా అటు ఇటు పెడదాము. జస్ట్ హ్యాంగ్ చేసి అని అనుకున్నాను. ఫ్లవర్స్ ఎయొచ్చు అనేసి. అలా పెట్టాను. ఇలా పెట్టిన తర్వాత ఇంకా ఏం చేయొచ్చు అని చెప్పి చూస్తున్నాననమాట. ప్లేస్ ఎక్కడ సరిపోయిందా లేదా? ఈ పైన అన్నీ కరెక్ట్‌గా వచ్చాయా లేదా? టైట్ అయిందా లేదా? ఇలా ఈ లోటస్‌లు పెట్టగానే కొంచెం అట్రాక్షన్ వచ్చింది. ముందుగా మనం ఏం చేద్దామన్నా పూజకి ఏమేం కావాలి అవన్నీ ఒక్కొక్కటి అరేంజ్ చేసుకుంటూ, ఆ తర్వాత స్వామివారిని కూడా పెడదాము అమ్మవారితో పాటు అనిపించింది. ఇంకా మన దగ్గర స్వామివారు ఉన్నారు కదా! స్వామివారికి కూడా ఈ బట్టలు వేసేస్తున్నాను. ఇవి ముప్పై రూపీస్‌కి ఎంత బాగా దొరికిందో. ఒక్కటే ఉందండి. అదేదో నా కోసమే ఉన్నదేమో అనుకున్నాను. చూడగానే వెంటనే చెప్పి తీసేసుకున్నామనమాట. చూడండి ఎంత చక్కగా ఉందో.
ఇంత చిన్న ప్లేస్‌లో స్వామి అమ్మవార్లకి ఉయ్యాలు కూడా అరేంజ్ చేసేసావా అని అన్నట్టుగా మా పిల్లలు ఆశ్చర్యపోయారు. భలే సెట్ చేసావమ్మా, చాలా క్యూట్‌గా ఉందని. ఎంత ముద్దుగా అనిపించిందో నాకే అసలు. ఏరియా ఎలా వచ్చింది? ఇలా జస్ట్ మన ఇంట్లో ఉండే వేస్ట్ వస్తువులు కూడా ఒక్కొక్కసారి ఉపయోగపడతాయి అనిపించింది. జస్ట్ అటు ఇటు తాళ్ళేసాను అంతే. ఇంకా అష్టలక్ష్మి పూజకి కొత్త ప్రమిదలు తెచ్చి కడిగేసి నీటిలో కొంచెం నానబెట్టి ఎండబెట్టాను. ఆయిల్ ఎక్కువ పీల్చకుండా ఉంటాయి వాటర్‌లో నానబెట్టి ఆరబెడితే గనక. వీటిలికి పసుపు, కుంకుమలు రాసి బొట్లు పెడదామని చెప్పి రాస్తున్నాననమాట. అలాగే నా దగ్గర లక్ష్మీ అమ్మవారి విగ్రహం ఒకటి ఉంది కదా! దానికి ఉర్లీలో సెట్ చేద్దామని చెప్పి ఒక పళ్ళెం పెట్టాననమాట. అలాగా అంటే లోటస్‌లో అమ్మవారు అలాగా క చెరువులో కమలంలో ఉంటారు కదా! అలా ఉన్నట్టుగా అను మనం జస్ట్ ఫీల్ అవుదాం. తర్వాత అమ్మవారికి ఇంకా బొట్టు పెడదాం అని చెప్పి చక్కగా పసుపు రాస్తున్నాను. అసలు పసుపు రాసి బొట్టు పెట్టగానే కూడా చూడండి ఎంత బాగా కనిపిస్తుందో, అమ్మవారు కళగా ఉన్నారు కదా! చక్కగా పసుపు రాసి కుంకుమ ధరిస్తున్నాననమాట. మనం ఎన్ని అలంకరణలు చేసినా పసుపు, కుంకుమతో చక్కగా నిండుగా కనిపిస్తారు. చూడండి బొట్టు పెట్టగానే ఎంత బావుందో. అలా స్వామి అమ్మవార్లని అక్కడ మళ్ళీ ఉయ్యాల్లో పెట్టాననమాట. ఇది జస్ట్ వెనక్కెళ్తున్నట్టుంటే ఆ కొబ్బరికాయ బ్యాక్ సైడ్ ఉన్నది అలా సెట్ చేశాను కొంచెం. మనకి పూజ చెయ్యాలి అనే ఆలోచన ఉంటే చాలండి, ఆటోమేటిక్‌గా అన్నీ సెట్ అయిపోతాయి. మన దగ్గర ఏ వస్తువులతో ఉన్నాయో దాంతోటే చేద్దామని మనం స్టార్ట్ చేస్తాము. అనుకోకుండా మనకి కొత్తవొస్తుంటాయి. అసలు మామిడాకులు దొరకలేదు ఈ వారం. ఇక లాస్ట్ వీక్ ఎవరో తెచ్చిచ్చారనమాట. ఈ వీకు మామిడాకులు దొరకలేదే అని అనుకున్నాను నేను. తెల్లవారు లేసేసరికేమో మా గేట్ లోపలే ఉన్నాయి మరి. ఎవరిచ్చారో తెలీదు. ఎవరైనా వస్తే చెప్తారు నేనే ఇచ్చానని. సరే నా కోసమే ఇచ్చుంటారని చెప్పి నేను యూజ్ చేశాను. మా గేట్‌లోకి చైర్‌లోకి వేసేసున్నాయనమాట. అటు సైడ్ అయితే ఎవరో వచ్చేసుంటారు. గేట్ తాళం వేసినా గాని ఆకులిచ్చేసెళ్ళారు అని అనుకున్నాననమాట. కరెక్ట్‌గా అండి. మనకి ఏదైనా పూజ ఐటెమ్స్ అవి అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా వస్తే గనక చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంటాం. ఇలా మాకు తెలిసిన వాళ్ళైనా, ఫ్రెండ్స్ అయినా గానీ, ఏవైనా నీకు అన్నీ ఏ గిఫ్ట్‌లు ఇచ్చినా గానీ నీకు అన్నిటికన్నా పూజవే ఎక్కువ బాగా ఇంట్రెస్ట్ కదా అని అంటుంటారు. మొన్న ఈ పళ్ళెము, చెంబు అది కూడా మా సిస్టర్ ఇచ్చారు కలకత్తా ఎళ్ళినప్పుడు. నువ్వు ఎలాగో శారీస్ అవి అంత ఇంట్రెస్ట్ చూపించవు కదా! నీకు పూజ ఐటెమ్స్ అయితే నువ్వు బాగా వాడుతుంటావు అని చెప్పి. అలాగా నేను కొనుక్కున్నవే కాకుండా ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ వాళ్ళు కూడా కొన్ని కొన్ని ఐటెమ్స్ ఇచ్చినవి జాగ్రత్తగా దాచుకుంటాను. ప్లస్ నేను వాడతాను కూడానండి. ఎవరో ఇచ్చారు కదా అని చెప్పి సీల్ చేసి పైన ఉంచననమాట. పూజ ఐటెమ్స్ అయితే మాత్రం. నెక్స్ట్ ఇక్కడ అమ్మవారిని చిన్న గిన్నెలో బియ్యమేసి పెట్టాను. మన్ నా దగ్గర ఆల్రెడీ అరటి చెట్లు ఉన్నాయి కదా! చిన్న చిన్నవి అవి. అవి కూడా పెట్టాను. కొంచెం రియల్‌వి ఎలాగో మనం ప్రతిసారి తీసుకురాలేము, దొరకవు. ఆ తర్వాత స్వామి అమ్మవార్లు విష్ణుమూర్తి, లక్ష్మీదేవి చిన్న ఐడిల్ ఉంది. అది కూడా పెట్టాననమాట.
ఇలా ఒకటి ఒకటి ఫస్ట్ నుంచి మనం వెనక నుంచి ఇలా చూడండి, ఆ ఆకులు పెట్టగానే ఎంత అట్రాక్షన్ వచ్చిందో. జస్ట్ ఈ మూడు ఆకులు అక్కడ పెట్టి చిన్నవి అక్కడ పెట్టాను. గుమ్మానికి కొన్ని పెట్టాననమాట. కొన్ని ఆకులు ఎవరో వేసి ఇచ్చారనమాట. తర్వాత ఎవరో వచ్చి చెప్తారు ఎవరిచ్చారో. ఇంకా మన ఇంట్లో ఉండే వస్తువులతోటి ఈ తమలపాకులు కూడా లాస్ట్ వీక్ ఎక్సెస్ తెచ్చినవి ఉన్నాయి. ఫ్రిడ్జ్‌లో ఉంచితే బానే ఉన్నాయి వన్ వీక్ అయినా గానీ. ఇంకా అష్టలక్ష్మి పూజకి ఎనిమిది మనకి ఆకులు కావాలి లేదా మందారాకులు ఏవి అవైలబిలిటీ ఉంటే అవేనండి. తమలపాకులు లేకపోయినా మన పైన మందార చెట్టు ఉంది కాబట్టి అవి తీసుకుందాం అనుకున్నాను. ఈ ఆకులు బాగానే ఉన్నాయి. లాస్ట్ టైం చాలా ఎక్కువ తెచ్చారు. ఇంక ఈ తమలపాకులన్నీ కూడా ఎనిమిదికి సెట్ చేసుకుంటున్నాను. దియాస్ అన్ని కుంకుమతో అలంకరించుకున్న తర్వాత దీపాలన్నీ అలంకరణ చేసుకుంటున్నాను. ఇప్పుడు చాలా మంది సెలబ్రిటీస్ వాళ్ళు చాలా ఎక్కువ పెళ్లి కన్నా చాలా ఎక్కువ చేస్తున్నారు పూజలకి. వాళ్ళ శక్తి కొలది వాళ్ళు చేయగలుగుతున్నారు. మన శక్తి కొలది మనకెంతుందో అంతలో తృప్తిగా చేసుకుంటే హ్యాపీనెస్ వస్తుందండి. అయ్యో! మనం అంత చేయలేకపోయామంటే వా అది అందరికీ సాధ్యం కదా! ఎవరు దీన్ని బట్టి వాళ్ళు చేయగలరు. చేసే వాళ్ళని కూడా మనం ఎప్పుడు ఎవరిని ఏమి అనకూడదండి. చేసే వాళ్ళని చేయనివ్వండి. దానివల్ల డెకరేషన్ చేసేవాళ్ళు, ఫుడ్ వాళ్ళు, వీళ్ళందరూ గిఫ్ట్, రిటర్న్ గిఫ్ట్స్ ఇవన్నీ కూడా వాళ్ళందరికీ కూడా ఇన్‌కమ్ అనేది జనరేట్ అవుతుంది. మన వల్ల అవ్వకపోయినా వేరే వాళ్ళ వల్ల వేరే వాళ్ళకి బిజినెస్ అవుతుందంటే ఆటోమేటిక్‌గా వాళ్ళకి ఇంకొకళ్ళకి ఉపాధి కల్పిస్తున్నట్టుగానే ఫీల్ అవ్వాలి గానీ, ఎవరిని కూడా ఎప్పుడు కూడా వాళ్ళు అయ్యో! ఇంత చెయ్యాలా అని చెప్పి కామెంట్స్ పెట్టడం, అలా బాధ అనిపించే వర్డ్స్ వాడకుండా ఉంటేనే బెస్ట్ అని నేను ఆలోచిస్తానండి. మనకు అవకాశం లేదు, మనం చేయలేకపోయాం. చేసే వాళ్ళని చేయనివ్వండి, తప్పేముంది? వాళ్ళకి అమ్మవారు అవకాశం ఇచ్చారు. పది మందికి చేత పని చేయించుకొని వాళ్ళకి ఉపాధి కల్పించే అవకాశం అని అనుకోవచ్చు కదా! అలా కూడా మనం ఫీల్ అవ్వచ్చు. మన మనకున్న దాంట్లో మనం ఎంత నేను జస్ట్ మన చెట్లో పువ్వులు ఇంకా నేను ఒక సిక్స్టీ రూపీస్ ఫ్లవర్స్ ఉంటే దగ్గరలో తీసుకున్నాను. ఇంకా ఫ్రూట్స్ అవి అయితే చాలా కాస్ట్ ఎక్కువ ఉన్నాయి. సర్లే ఇంకా ఆల్రెడీ మనం పూజ చేసాం కదా! ఇంక ఇంట్లో ఏదైనా నైవేద్యం చేసుకుందాం అని అనుకున్నాను. మొత్తం ఇంత చాలామంది వాళ్ళు చేశారు, వీళ్ళు చేశారు అని చెప్పి ఇంట్లో వాళ్ళని ప్రెషర్ పెట్టేసి, ఎక్కువ ఎక్కువ తెండి అని చెప్పి ఇబ్బంది పెట్టి, అంత ఖర్చు ఎక్కువ పెట్టేశారు. మీ పూజలంటే ఖర్చా అన్నట్టుగా భయపడేటట్టు చేయకూడదు ఎప్పుడు కూడా. పూజ అంటే భక్తి అనే భావం అందరిలో రావాలండి. మన దగ్గర అక్షింతలుంటాయి. పసుపు, కుంకుమ వీటితోటి స్టార్ట్ చేయండి. ఆటోమేటిక్‌గా మీకేం కావాలన్నా అమ్మవారే అరేంజ్ చేసేస్తుంటారు. చూసారా, నేనసలు ఉయ్యాల వాళ్ళెవరిదో వీడియో చూసి చాలా చక్కగా చేశారు, బావున్నదని అనుకున్నాను అంతే. జస్ట్ ఆ ఫ్లాంక్ మా బో పిల్లల పుస్తకాల్లో కనబడగానే ఆ హోల్స్ చూసి వెంటనే నాకు ఐడియా వచ్చిందనమాట. మనకి పూజ చెయ్యాలి అన్న థాట్ వస్తే ఆటోమేటిక్‌గా మనకన్నీ అరేంజ్ అయిపోతాయని నేను నమ్ముతానండి. నేనేవి ఇవి చెయ్యాలి, అవి చేయాలని ముందుగా ఏమీ అనుకోను. జస్ట్ మనకేమున్నాయో అవి పూజ అయితే చేస్తాను కన్ఫర్మ్‌గా. ఏమున్నాయో అవి సర్దేసుకుంటుంటే లోపు, ఈ లోపు ఆటోమేటిక్‌గా ఏవో ఒకటి అరేంజ్ అయిపోతుంటాయనమాట. మనం చెప్పలేనివి కూడా కొంతమంది తెచ్చిస్తుంటారు. ఇంట్లో వాళ్ళైనా గానీ ఇక మన చెట్లో కాసిన పువ్వులన్నీ తెంపుకొచ్చానండి. తులసి చెట్లు చాలా ఉన్నాయి కదా మన మొక్కల్లో. స్వామి అమ్మవార్లకి మాలల్లాననమాట. కనకాంబరాలు, సన్నజాజులు కూడా కొంచెం కాసే వాటితో కొంచెం మల్లెపూలు కలిపి మాలల్లాను. ఇవి మన చెట్లోనివే. చూడండి ఎంత బావుందో. స్వామివారికి తులసి మాల అలంకరణ చేయగానే చాలా బాగా వచ్చింది. ఈ రోజ్ కూడా మన చెట్లో కాసిందండి. ఇవాళ ఒకటి, నిన్న ఒకటి కాసాయి. ఇంకా మిగతావన్నీ కూడా మన చెట్లో కాసాయి. చామంతులు, గులాబీలు ఇంకొన్ని బయటకు తీసుకొచ్చాను. ఇంకా పూజకి అక్షింతలు అవి రెడీ చేసుకుంటున్నాను. మనకి ఎక్కువ పుష్పాలు లేనప్పుడు అక్షింతలు బాగా యూజ్ అవుతాయి. అలాగే అస్- పంచహారతి ఇద్దామని చెప్పి ఇక్కడ పంచహారతిది మట్టిది ఇది దియా ఒకటి ఉంటే రెడీ చేస్తున్నాను. ఇది నేను కలకత్తా వెళ్ళినప్పుడే తే- మా సిస్టర్‌కి చెప్తే తను తీసుకొచ్చారనమాట. మట్టితో చేసి దాని మీద పెయింట్ వేసి ఉంటది. ఇలా దియాస్ అన్నీ కూడా వెలిగిస్తున్నాను. అష్టలక్ష్మి పూజకి కొత్త దియ్యాలు ఎనిమిది సిద్ధం చేసుకున్నాను. అలాగే ఆ ఒత్తులు అవన్నీ కూడా ముందు రోజే మనం చేసి ఉంచుకుంటే గనక ఈజీగా ఉంటదన్నమాట. ఆ పత్తితో చేసినవి ఎక్కువసేపు వెలుగుతాయి. ఆయిల్ వేస్తున్నా కానీ ఒత్తులు పెద్దవి ఉంటాయి. రెడీమేడ్ అయితే కొంచెం షార్ట్ ఉంటుంటాయి కదా. అలాగే అమ్మవారికి తాంబూలం రెడీ చేసుకున్నాను. ఎండు ఖర్జూరం ఒక రెండు, అరటిపళ్ళు, ఆకు చెక్క. అలా ఈ ఉర్లీలో కొన్ని పువ్వులు వేసానండి. గులాబీ రెక్కలు కొన్ని చింపేసి ఒక దీపం ఒకటి వేసాను. అలా ఏదో అమ్మవారు వాటర్‌లో అలా వస్తున్నట్టుగా ఫీల్ రావాలని చెప్పి, అలాగే దీపాలకి కుంకుమ బొట్టు పెట్టి ఇంకా దీపాలన్నిటికీ కూడా పువ్వులతో అలంకరణ చేస్తున్నాను. మన చెట్లో కాసిన శంఖం పువ్వులు ఇవి అన్నీ కూడా ఇలా అరేంజ్ చేసుకుంటున్నాను. మన దగ్గర ఏవి ఉంటే అవ్వండి. ఇవే ఖచ్చితంగా ఉండాలి, ఇన్ని విగ్రహాలు ఉండాలి, ఇవేమీ అవసరం లేదు. ఒక ఫోటో ఉన్నా సరిపోతది. అది కూడా అవైలబుల్‌గా లేదు అన్న వాళ్ళు చక్కగా ఒక ప్రింట్‌ఔట్ అయినా పెట్టుకోవచ్చు. మట్టి విగ్రహాలు కూడా అమ్మవారివి ఎంత బాగుంటాయి. ఈ విగ్రహం చూసారా? అది మట్టి విగ్రహమే. నేను కలకత్తాలో తీసుకొచ్చాను. వినాయకుడిది, లక్ష్మీదేవిది చాలా బాగుంటాయి. ఎంత కళగా ఉన్నాయో. ఆ అమ్మవారికి డ్రెస్సులు అలంకరణలు కూడా చేసి పెట్టారు. చాలా బాగున్నాయి. ఇప్పుడు వైజాగ్‌లో కూడా అలాంటివి అక్కడి నుంచి తెచ్చి అమ్ముతుంటారు దివాళీ టైంలో. అయితే నేను అక్కడ వెళ్ళినప్పుడు తీసుకున్నాను అనమాట. ఎక్కడికి వెళ్ళినా నాకు పూజకు సంబంధించిన ఏమైనా ఐటమ్స్ దొరుకుతుంటాయా అని మైండ్‌లో తిరుగుతూ ఉంటదనమాట. ఏమైనా కనబడగానే తీసేసుకుంటుంటాను అవకాశం ఉంటే గనక.
వినాయకుడు, లక్ష్మీదేవి అలాగా తీసుకున్నాననమాట. పూజంతా చక్కగా చదువుకొని మంత్రాలు, అష్టలక్ష్మి సూత్రాలు, లక్ష్మీ అష్టోత్తరాలు, గోవిందనామాలు అన్నీ, లక్ష్మీ అష్టకం అన్నీ మనకి ఎన్ని చదవగలమో అన్నీ చదివి చక్కగా అమ్మవారి పూజ అంతా అయిన తర్వాత పంచహారతి ఇస్తున్నాను. చాలా చక్కగా కళగా అనిపించిందండి. ఇంత చిన్న ప్లేస్‌లో మనకున్న వాటితో చక్కగా చేసుకుంటే ఆ తృప్తే వేరనమాట. అలాగే అమ్మవారి దయ వల్ల మనందరికీ ఏ ప్రతి సంవత్సరం పూజ చేసే అవకాశాన్ని ఇమ్మనైతే నేను చ ఫస్ట్ కోరుకుంటానండి. అందరూ ఆ ఆయు ఆరోగ్యాలతో, ఐశ్వర్యంతో అభివృద్ధి చెందాలని, అందరిలో మనం ఉండాలని, ఎటువంటి తప్పులున్నా క్షమించమని అమ్మవారిని వేడుకొని చక్కగా హారతులిచ్చి, అమ్మవారికి హారతి పాటలు పాడి చక్కగా ఇలా అయితే పూజ అయితే అయిపోయింది. దీపం, ధూపం, నైవేద్యం అన్నీ సమర్పించేసి ఇక్కడ మా అబ్బాయి ఉండడం వల్ల ఈరోజు షూట్ చేశాడనమాట. అందుకే మనం నేనెప్పుడు పూజ చేసేసుకుంటుంటాను. అంత తీసేంత టైం ఉండదు. పూజ అయిపోయాక వీడియో తీస్తుంటాను చాలా సార్లు. తను ఈరోజు ఆగస్ట్ పదిహేను కాబట్టి హాలిడే వల్ల తనున్నాడు, తీసాడు. సరే నేను ఏడ్ చేస్తాను అని చెప్పి చేసే హెల్ప్ చేసాడనమాట. ఇలా చక్కగా చూడండి ఎంత నిండుగా ఉన్నదో. చూస్తే అన్నీ మన ఇంట్లో ఐటమ్సే. ఎంత కళగా ఉన్నారో స్వామి అమ్మవార్లు. ఆ స్వామి అమ్మవార్ల దయ వల్ల మనం ఎవ్రీ ఇయర్ పూజ చేసే అవకాశాన్ని ఇవ్వాలని, అన్ని వారాలు చేసుకునే శక్తిని ప్రసాదించాలని కోరుకుంటాం. ఇలా నిండుగా మన ఇంట్లో ఉండే వస్తువులు చక్కగా మట్టి దీపాల్లో ఎంత అందంగా ఉందో చూడండి. దీపాల వెలుగుల్లో అమ్మవార్లు చక్కగా అష్టలక్ష్ములు కొలువై ఉన్నట్టు స్వామి అమ్మవార్ల సమేత చక్కగా అలా చూస్తూ ఉండిపోవాలనిపించిందండి. చాలా బాగా వచ్చింది. అసలు ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా బాగుంది, బాగా చేసావు అంటుంటారు. మనం చే మనకే కాకుండా మన ఇంట్లో వాళ్ళు కూడా మనకు హెల్ప్ చేస్తే ఇంకా ఫాస్ట్‌గా అవుతది. ఇంకొంచెం ఐడియాస్ కూడా మనకొస్తాయండి, వాళ్ళు కూడా మనల్ని అప్రిషియేట్ చేస్తుంటే. అలాగా ఇంట్లో వాళ్ళు కూడా హెల్ప్ చేస్తే గనక అన్ని పూజలు మనము కూడా ఈజీగా చేసుకోవచ్చు. Thank thank you for watching. Please share and subscribe.